వైభవంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మల్లప్ప స్వామి వారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. సాయంత్రం నాలుగున్నర గంటలకు అర్చకుల వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ విశ్వక్షేణారాధన, పుణ్యహవచనం, కంకణ ధారణ, అగ్ని ప్రతిష్టాపన, యజమాని సంకల్పం, భక్త సంకల్పం, మహాసంకల్పం, మంగళసూత్ర ధారణ ఘట్టాలతో శాస్త్రోక్తంగా స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. చివరిగా నక్షత్రహారతి, మంగళహారతి కార్యక్రమంతో కళ్యాణం ముగిసింది. శ్రీవారు అమ్మవార్ల కళ్యాణ ఘట్టాన్ని నేత్రపర్వంగా తిలకించిన భక్తులు భక్త పారవశ్యంతో పులకరించారు. ఈ కార్యక్రమంలో deputy E O Govindarajan, A E O Ramesh, superintendent Srivani, temple inspector Sivakumar విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం భువః ఓం శువః ఓం మహః. జ్యేష్ఠమాసే శుక్లపక్షే చతుర్థదినే సాయంకాలే కుంభారాధన కర్మాంగం.
వృషేంద్ర పురసేనాస్మర్పితా అభయంకరః విష్ణుర్మాస్మృ వాసవీ బ్రహ్మవర్చస దివీవ చక్షురాతకం తద్విప్రాణో పంచమో జాతవాం పూర్వే యాచార్యై కృతాయాస్తు మంగళం. ప్రభవే అశ్వినో బాహుభ్యాం పూర్ణం
ప్రథమే
అశ్వినో సౌభాగ్యమస్యై వృత్తాయాగత్రో
సౌందర్య సంపదా సర్వతేజసా హంసాధిరూఢాయే నాట్యలక్ష్మీ తు మంగళం.
అమృతం చుట్టమట ఆనందాలకే మరుదు.
లోకరక్షణ హేతునా Down, down.